Hi friends, welcome to Homemaking Mantra. This is Shanti. Welcome to Teluguvlogs. Last week ఓణీల్ Function కి వెళ్ళాను కదా, ముందు రోజేమో Mangala snanam వేడుకలు, మెహందీ అవన్నీ కూడా సెలబ్రేట్ చేసుకున్నాము. జాయ్ఫుల్ Celebrations అన్నీ కూడా నేను ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఫస్ట్ అయితే మేము చెన్నైలో ఫైవ్ థర్టీకి స్టార్ట్ అయ్యాం కదా, గుంటూరు వెళ్తా ఉన్నాం. అండ్ మాకు జరిగిన ఒక ఎక్స్పీరియన్స్ షేర్ చేస్తా. యూజువల్లీ ఎలా ఉంటుందంటే, మేము ఊరెళ్ళే ప్రతిసారి కూడా అమ్మ ఫోన్ చేస్తుంది. ఆ రోజు నేను చేయొద్దు అని చెప్పాను, ఎందుకంటే నేను ఫస్ట్ నిద్రపోతాను, ఎర్లీ మార్నింగ్ లేచున్నాం కదా. ముందేమో తను డ్రైవ్ చేస్తారమ్మా, నేను పడుకుంటాను, నేను తర్వాత డ్రైవ్ చేస్తాను, నేను డ్రైవ్ చేసే టైంలో నీతో మాట్లాడతానని చెప్పి అన్నాను. అందుకని పాపం మమ్మీ కాల్ చేయలే. సో మమ్మీ కాల్ చేయకపోవటం వల్ల ఎంత అనార్థం జరిగిందంటే, నిజంగా అండి చాలా పాపం అనిపించింది మా హస్బెండ్ని తలుచుకుంటే మాత్రం. అసలు ఎంత చక్కగా టూ అండ్ హాఫ్ అవర్స్ చాలా డిస్టెన్స్ కవర్ చేశారు తను. ఎంత తొందరగా అంటే అంత తొందరగా వెళ్దాము, చక్కగా నాకు కూడా అందరితో కూర్చొని హాలిడే ఎంజాయ్ చేయాలని ఉంది అని చెప్పి తను అంటా ఉన్నారు. అంటే ఆ రోజు యాక్చువల్గా ఓన్లీ మీటింగ్స్ అటెండ్ అవుతాను, నేను వర్క్ ఏం చేయను అని చెప్పి ఆఫీస్ వాళ్ళతో చెప్పేశారనమాట. సో ఇంకా మధ్యాహ్నం నుంచి ఖాళీగానే ఉంటారు కదా అని చెప్పి ఇంకా తను కూడా ఫుల్ జోష్లో ఉన్నారు. Two and half hours drive చేసిన తర్వాత సూట్స్ మర్చిపోయాము. ఇంకా చూసుకోండి, ఎవరో నిజంగా తట్టి లేపినట్లే అనమాట నన్ను. నిద్ర నుంచి లేచి సూట్స్ మర్చిపోయాము అని చెప్పాము. అసలు ఒక ఇన్సిడెంట్ చెప్తా మీకు ఇక్కడ. నాకైతే దారిలో చాలామంది పిల్లలు సూట్స్ వేసుకున్న ఇది మైండ్లో తిరుగుతూ ఉందన్నమాట. అంటే లైక్ లిటరల్లీ అమ్మవారు గుర్తు చేస్తూ ఉంది, నువ్వు మర్చిపోయావు మర్చిపోయావు అని చెప్పి. నిజంగా అండి, you won't believe, Siddhu వాళ్ళ ఫ్రెండ్ ఒక బాబు అనమాట సూట్ వేసుకున్నాడు. ఆ ఫోటో వాళ్ళ మమ్మీ స్టేటస్లో పెట్టుకుంటే నేను వాట్సాప్లో ముందు రోజు చూశాను. ఆ ఫోటో ఒకటి గుర్తొచ్చింది మైండ్లోకి. అండ్ ఇంకా వేరే ఎవరో పిల్లలు కొంతమంది సూట్స్ వేసుకుంటున్నారు, పిల్లలు సూట్ వేసుకుంటే భలే ఉంటారు అని చెప్పి అవన్నీ మైండ్లో తిరుగుతున్నాయి. కానీ సిద్ధు స్కూ సూట్ మర్చిపోయాను అనే విషయం అసలు నాకు తట్టట్లేదు. సరే నేను నిద్రపోయా, టూ అండ్ హాఫ్ అవర్స్ వెళ్తున్నాం కదా, సడన్గా ఎవరో అసలు తట్టి లేపినట్లే గుర్తొచ్చింది అనమాట. సూట్ మర్చిపోయానని చెప్పి ఇలా నిద్రలోంచి లేచాను. అసలు నిజంగా నాకు అనిపించింది అనమాట, అమ్మవారే ఇంక ఇట్లా గుర్తు చేసిన లాభం లేదు, మైండ్లోకి తెచ్చేసేయాలి అని చెప్పి అట్లా ఒక విత్తనం వేసినట్టు చెప్పేసింది అనమాట మైండ్లో. సరే ఇంకా ఫైనల్లీ ఇంకా వెనక మళ్ళీ టూ అండ్ హాఫ్ అవర్స్ వెళ్ళి సూట్స్ ఇంట్లో తీసుకొని వచ్చామన్నమాట. వన్ ఓ క్లాక్కి రీచ్ అవ్వాల్సిన వాళ్ళము ఈవినింగ్ ఫైవ్కి రీచ్ అయ్యాము. సో అట్లాగా మా కజిన్ పంచుల Function చేస్తుంది కదా, వాళ్ళ Mangala snanam అయితే మిస్ అయ్యామన్నమాట. పంచుల Function ఎలా సెలబ్రేట్ చేసాము అనేది, మేము ఎలా ఎంజాయ్ చేసాము ఇదంతా కూడా ఒక వీడియోలో షేర్ చేశానండి. సో మిస్ అయిన వాళ్ళు తప్పకుండా చూడొచ్చు.
అస్సలు తీయలేదు కదా, దాంది దాంది స్టార్టింగ్ నుంచి పెట్టచ్చు కదా. జాను ఏ నవ్వు మధు ఏం పెడుతున్నావు?
మా చెల్లి వాళ్ళ పాపది ఓనీల్ ఫంక్షన్కి ముందు రోజు కాకుండా ఆ ముందు రోజు ఈవినింగ్ మెహందీ Function ప్లాన్ చేసుకున్నాము. మెహందీ పెట్టడానికి ఇద్దరు వచ్చారు. వాళ్ళందరితోటి లేడీస్ పెడుతూ పెట్టించుకుంటూ ఉంటే బాయ్స్కి ఏమో మధు పెడుతుందన్నమాట. అంటే చిన్నపిల్లలు ఉన్నారు కదా బాయ్స్, వాళ్ళ ఫేవరెట్ కార్టూన్ క్యారెక్టర్స్ అన్నీ ఉంటాయి కదా, యానిమేషన్ క్యారెక్టర్స్ అట్లా. సో వాళ్ళవేవో తనకు వచ్చినట్టు డ్రా చేస్తూ ఉంది. సిద్ధు కూడా పెట్టించుకున్నాడు. అండ్ ఇప్పుడు సిద్ధు ఏం పెట్టించుకున్నాడో చూపిస్తా.
ఏంటి చూపించు, ఏంటి పండు?
ఇదా, ఇది ఇన్ఫినిటీ గాంట్లెట్ మార్వెల్.
ఆ,
ఇదిగో ఇది మైన్ క్రాఫ్ట్.
ఆ, ఇది మైన్ క్రాఫ్ట్. ఇదిగో వీడిది కూడా మైన్ క్రాఫ్ట్ కదా.
పడుకున్నాను.
ఉమ్.
మా మూడో వదిన ఇంటికి వెళ్ళిపోయింది అనమాట. రెండో వదిన మాత్రం నైట్ కొంచెం లేట్గా వెళ్తాను అని చెప్పి మెహందీ కోసం అని చెప్పి ఉండిపోయింది. ఇంకా అందరూ కూడా లైక్ మెహందీ పెట్టించేసుకునే వాళ్ళు పెట్టించుకుని, ఆడుకునే వాళ్ళు ఆడుకుంటున్నారు. సో అట్లా ఆ రోజు గడిచిపోయింది. ఇదంతా నెక్స్ట్ డే Mangala snanam రోజు అనమాట. అందరూ కూడా ఎల్లో వేసుకున్నాము. మా చెల్లి వాళ్ళకి కొన్ని బ్యాడ్ ఎక్స్పీరియన్సెస్ జరిగాయి. వాళ్ళు మింత్రా నుంచి ఏవో డ్రెస్సెస్ ఆర్డర్ చేసుకుంటే అవి అస్సలు సరిగ్గా రాలేదంట. ఈ మధ్యకాలంలో చాలామంది ఫేస్ చేస్తున్నారండి అది. సో వాళ్ళు ఏం చేశారంటే చక్కగా ఈ పెలాజో సెట్స్ బయట నుంచి తెచ్చుకున్నారు. అవి చాలా బాగున్నాయి. మీకు తర్వాత పిక్చర్స్ ఇంక్లూడ్ చేస్తాను. ఆ డ్రెస్సెస్ మూలానే ఇంకా మా చెల్లి కూడా తను పట్టు శారీ వేసేసుకుంది. మేమైతే పెద్ద వెట్టయ్యే పని ఏం లేదు కదా. సో నేను ఎటు ఈ Function కోసమే జార్జెట్ శారీ తీసుకున్నాను. నేనేమో ఆ శారీ వేసుకున్నా. పాపని కూర్చోబెడుతున్నాము. ఇంకా బాగా ఫన్ ఉందన్నమాట. ఇక్కడ నుండి పిల్లలు బాగా ఎంజాయ్ చేశారు మాకన్నా కూడా. పిన్ని వాళ్ళ ఇంటి బయట బాగా ప్లేస్ ఎక్కువ ఉండటం వలన చక్కగా వాళ్ళు ఇట్లా అవుట్డోర్ డెకార్ పెట్టేసుకున్నారు. మా మేనగోడల పెళ్ళికి కూడా మేము బ్యాక్ యార్డ్లో పెట్టించామన్నమాట ఇట్లాగా. సో చక్కగా ఇట్లా వెనక ప్లేస్ ఉంటే పెద్ద పెద్ద ఇల్లు చేసుకోలేమని అనుకుంటాం, కానీ ఈ ఫంక్షన్స్ అప్పుడు ఇది ఒక అడ్వాంటేజ్. ఇట్లా మంచి సెట్టింగ్ వేసుకొని ఇంట్లోనే హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడా మొత్తం వాళ్ళ ఫ్యామిలీ కదా, అందరం ఎల్లో వేసుకున్నాము. అండ్ కుర్తాస్ వచ్చేసరికి ఇప్పుడు జెంట్స్ వేసుకున్నవి, చిన్నపిల్లలవి అన్నీ కూడా మింత్రాలో ఆన్లైన్ ఆర్డర్ చేశారంట. అక్కడ కనిపిస్తున్న కృష్ణుడి బొమ్మ చాలా బాగుంది. రిటర్న్ గిఫ్ట్స్తో పాటు అజ్జరంలో తీసుకొచ్చారనమాట. మా పిన్ని వీడియో కాల్లో చూపించినప్పుడే చాలా నచ్చింది నాకు. టూ డిఫరెంట్ సైజెస్ ఉంటే నేనేమో ఆ పెద్ద కృష్ణుడే బాగుంది అదే తీసుకో అని చెప్పాను. వీడిని కొంచెం నా కెమెరాకి ఫోజ్ ఇవ్వరా అంటే తెగ రెచ్చిపోతున్నాడు అనమాట. అలా గ్లాస్ తిప్పుకుంటూ వచ్చాడు, చూశారు కదా.
ఏ నవ్వండి అందరూ, టాటీ నవ్వు, బాబాయ్ నవ్వండి.
ఏ నవ్వరా బాసి.
ఈ ఉయ్యాలైతే మా చిన్నప్పటి నుండి మా ఫేవరెట్ అనమాట. మా పిన్ని వాళ్ళు ఎప్పుడో మా పిల్లలు చిన్నప్పుడే తీసుకున్నారు అది. సో మాకైతే దీంతో బోల్డ్ అన్ని మెమరీస్ ఉన్నాయి. ఎవరు వెళ్ళినా ఉయ్యాలలో కూర్చొని ఆడుతూనే ఉంటాము. ఇది ఓన్లీ ఇంట్లో వాళ్ళ వరకే చేసామండి మంగళ స్నానము, ఇంకా బయట ఎవరిని పిలవలేదన్నమాట. కాకపోతే ఇట్లా డెకోర్ చేసి చక్కగా భోజనాలు అవి పెట్టిందనమాట పిన్ని. ఇక్కడేమో ఒక బాత్రూమ్ వెంటిలేటర్ కనిపిస్తుందని చెప్పి మా నాన్నగారు దాంతో కవర్ చేస్తున్నారు ఏదో క్లాత్ తోటి. ఎందుకంటే అసలు వాళ్ళని ఫొటోస్ తీస్తుంటే ఎప్పుడు అడ్డం వస్తూనే ఉందన్నమాట, పక్కకు జరుగు పక్కకు జరుగు అని అంటానే ఉన్నా వాళ్ళని. పెద్ద పిన్ని వాళ్ళ ఇల్లు కూడా చాలా దగ్గరే అనమాట. సో వాళ్ళది కూడా ముందు రోజే Function అయింది కాబట్టి వాళ్ళ పనులన్నీ కొంచెం చూసుకొని ఇంట్లో ఇంకా Function టైంకి వచ్చారు. పాపకి కొంచెం ఇన్కన్వీనియంట్గా అనిపిస్తుంది, నీళ్ళు కొంచెం చల్లగా అట్లా ఉన్నాయి కదా, అక్కడికి గోరువెచ్చటి నీళ్ళే పోస్తూ ఉన్నారనమాట. ముందుగానే రెడీ చేసి ఉంచేశారు. ఈయన మా చిన్న తమ్ముడు, మా పెద్ద పిన్ని వాళ్ళ అబ్బాయి. నిన్న ఫంక్షన్లో అస్సలు చూపించడం అవ్వలేదు కదా, సో ఇవాళ చూపిస్తున్నాను. మధు అండ్ వాళ్ళ హస్బెండ్ అనమాట. వాళ్ళ అబ్బాయి ఎప్పుడెప్పుడు పోద్దామా అని పక్కన రైట్ సైడ్ అదిగోండి నుంచొని చూస్తూ ఉన్నాడు. బాచి అండ్ వాళ్ళ వైఫ్ శిరీష, వాళ్ళ అబ్బాయి అనమాట. బాచి వాళ్ళ అబ్బాయికి పాపం ఆ రోజు ఫీవర్ ఉంది, సో అందుకనే తనైతే తడవనివ్వలేదు. మా హస్బెండ్ ఏమో వర్క్ ఫ్రమ్ హోమ్ కదా, తనేమో విజయవాడ వెళ్ళిపోయి ఇంట్లో పని చేసుకుంటా ఉన్నారు. తర్వాత రోజు ఫంక్షన్కి వస్తాను అని చెప్పారనమాట. సో అందుకని తను వీడియోలో కనిపించరు. మా సిద్ధు కను ఆ బుడ్డోడికి అస్సలు పడదనమాట. సిద్ధు ఏమో వాడు క్యూట్గా ఉంటాడు చిన్నోడని ఏదో ఒకటి ఏడిపిస్తుంటే వాడేమో ఇరిటేట్ అవుతాడు. సిద్ధు కామ్గా ఉన్నప్పుడు మళ్ళీ వాడికి ఎలుగుతూ ఉంటాడు అనమాట. ఈ పిల్లలు అసలు మామూలు వాళ్ళు కాదు, ఎంత అల్లరంటే అంత అల్లరి చేస్తూ ఉంటారు అసలు. ఇప్పుడే అందరం కలిసి మళ్ళీ గ్రూప్ ఫోటోకి రెడీ అవుతున్నాము. అదేంటో అండి, ఏ చిన్న Function జరిగినా ఏ గెట్ టుగెదర్ జరిగినా ఆ గ్రూప్ ఫోటో లేనిదే అసలు బతకలేమేమో, అంత ఇదిగా ఎడిక్ట్ అయిపోతాము గ్రూప్ ఫోటో అనేసరికి. కెమెరామెన్ కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు వాళ్ళంతా, ఎందుకంటే చక్కగా కోఆపరేట్ చేస్తున్నాం కదా, ఇట్లా వాళ్ళు మంచి మంచి షార్ట్స్ తీసుకుంటా ఉన్నారు. లాస్ట్లో ఇంకా మంగళహారతి ఇచ్చేస్తున్నాము అందరము, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఇస్తూ ఉన్నాము.
ఆ, అయ్యో, అది అసలు చెప్పించుకోమా, రోజు చెప్తా నేను. ఆ, అది ఆ జ- ఆ కొప్పు గురించి.
ఏమైంది బాసీ?
Sit down. Yeah, very good, very good, very good.
విసిగించకన్నా వాడికి.
ఆ దండ ఎవరికి వేస్తావు? నాకేం అవసరంలా.
ఆల్మోస్ట్ ఈ Function అయిపోయే టైంలోనే కేటరింగ్ వాళ్ళు కూడా లంచ్ పంపించేశారు. ఇంకా అందరం కలిసి కొంచెం డ్రెస్ మార్చుకునే వాళ్ళు, ఫ్రెష్ అయ్యే వాళ్ళు ఫ్రెష్ అయిపోయి ఇంకా లంచ్ చేసేస్తున్నాము. మా చెల్లి ప్రవళిక అనమాట తిను లాస్ట్ ఆమె. మా పిన్నికి రైట్ హ్యాండ్ లెఫ్ట్ హ్యాండ్ లాగా తను వాళ్ళ హస్బెండ్ అయితే ఎంత పని చేసి పెడతారో అసలు ఇంట్లో. ఆల్మోస్ట్ ఈ ఫంక్షన్కి పై పై పనులన్నీ కూడా చాలా ఇంపార్టెంట్వి మా చెల్లె చూసుకుంది.
శాంతంగా గ- స్కూల్ బెల్ గంట కొట్టినట్టు ఐదింటికి ఎత్తారని చూస్తుంది. పంపించావా నువ్వు అది ఫోటో?
ఏంటది? పంపించాగా.
మరి ఫోన్ చేయదేవిడా.
ఏంటి ఇందాక థాయిలాండ్ షర్ట్ గురించి చెప్తున్నావు?
మొన్న సిద్ధుగాడిది థాయిలాండ్ షర్ట్ ఇచ్చావు కదా, అయితే నిన్న యాపిల్ అడిగింది, ఆ, నువ్వు థాయిలాండ్ వెళ్ళావంటే ఆ వెళ్ళాను అన్నాను.
ఉమ్.
ఏ ప్లేసెస్ వెళ్ళావంటే అన్ని ప్లేసెస్ చూసేసాను అంది. ఏ ప్లేస్ నీకు బాగా నచ్చిందంటే ఆ తర్వాత చెప్తాలే అని చెప్పా.
పవర్ కట్ అనమాట, అందుకని ఏం చేయాలో తెలియక ఏవేవో ముచ్చట్లు ఆడుకుంటున్నాము. మా చెల్లి థాయిలాండ్ వెళ్ళలేదు, అయినా సరే ఏదో స్టోరీ వినిపించింది.
ఏంటి మార్బుల్స్ ఏరుతున్నావు?
Mangala snanam రోజు ఈవినింగే మొత్తం Return gifts అన్నీ ప్యాక్ చేయటము, తర్వాత ఇంకొన్ని పనులు ఉంటాయి కదా, అవన్నీ చేసే ముందు ఒకసారి టెర్రస్కి వచ్చాము. ఎందుకంటే వీడు కండలు కాల్చమని మార్నింగ్ నుంచి అడుగుతా ఉన్నాడు. సరే ఒకసారి టెర్రస్ గార్డెన్ కూడా చూపిద్దాం మీకు అని చెప్పి పైకి వచ్చాను. మా పిన్ని గ్రేప్స్ చెట్టు పెంచుతుంది. యాక్చువల్లీ ఇదేంటంటే వీళ్ళు ఇల్లు కొనుక్కోకముందే ముందున్న వాళ్ళు గ్రేప్స్ చెట్టు వేసేసి వెళ్ళారంట. ఇంకా తర్వాత అది పెరుగుతూ పెరుగుతూ ఇట్లాగా మా పిన్ని వచ్చిన తర్వాత బాగా ఫర్టిలైజర్స్ అన్నీ ఇచ్చింది తను. ఫర్టిలైజర్ అంటే సెపరేట్గా ఏది ఇవ్వదండి, మొత్తం అంతా కూడా కంపోస్టే అనమాట. వేస్ట్ వుడ్, వెజిటబుల్ పీల్స్, ఇంకా మిగిలి మిగిలినవన్నీ కూడా కంపోస్ట్లో వేసేసి అదే లైక్ లిక్విడ్ ఫర్టిలైజర్ లాగా చేసి ఇచ్చేస్తూ ఉంటుంది. మొన్న మార్చ్లో మేమందరం కలిసి నోములు చేసుకున్నాం కదా, గ్రామ పసుపు కుంకుమ నోము అవన్నీ. సో ఆ టైంలో చిన్న పిందెలు అట్లా ఒకటి రెండు కనిపించాయన్నమాట. అప్పుడైతే ఎక్కువ లేవు. సో ఇప్పుడు బాగా వచ్చాయి. ఇవి గ్రీన్ గ్రేప్సా లైక్ బ్లాకా తెలియదండి, మా పిన్నికి కూడా ఐడియా లేదంట. కండలు కాల్చడానికి అని చెప్పి తను ఆ గమేళ లాంటి దాంట్లో కొద్దిగా పుల్లలు, ఎండు పుల్లలు అవన్నీ పెట్టేసి మంట పెడుతుంది. మా పిన్ని అయితే భలే మల్టీ టాలెంటెడ్, అసలు ఏ పనైనా భలే ఈజీగా చేసేయగలదనమాట. చాలా ఇంట్రెస్ట్గా కూడా చేస్తుంది ఏ పనైనా సరే. ఇల్లు బాగా సర్దుకుంటుంది, బాగా డెకరేట్ చేసుకుంటుంది. చెట్లు అంటే అసలు తనకి ఇంకా ఆరో ప్రాణము.
ఇంతకుముందు కూరగాయ మొక్కలు అవన్నీ కూడా చాలా బాగా పెంచేది, కానీ ఆ మధ్యలో యూఎస్ వెళ్ళొచ్చింది మా చెల్లి డెలివరీ కానీ మధ్యలో ఏదో ఒకటి ఊర్లు వెళ్ళి రావటము, సో అట్లా తను కొంచెం అయితే కేర్ తీసుకోలేదు. ఇప్పుడే వాళ్ళు అంటే ఒక సంవత్సరం అయిందనమాట ఇంట్లోకి మూవ్ అయ్యి. ఇంకా నెమ్మదిగా నాకు తెలిసి గార్డెన్ అయితే పెంచేస్తుంది. ఇదిగోండి ప్యాకింగ్ స్టార్ట్ చేసాము. స్వీట్ షాప్ వాళ్ళు ఏం చేశారంటే బై ఆర్డర్ స్వీట్స్ చేయించుకున్నాము తెలిసిన వాళ్ళతోనే. చక్కగా లడ్డు, మడత కాజా అండ్ బూందీ అవన్నీ కూడా సిల్వర్ ఫాయిల్లో ప్యాక్ చేసేసి ఇచ్చారు. మేమేమో మామూలుగా ఇంకా మనం తెచ్చుకున్న కవర్స్, బ్యాగ్స్ అన్నీ ఉంటాయి కదా, సో వాటిల్లో ప్యాక్ చేస్తున్నాము.
అక్క కింద గిన్నె తెచ్చా, దానిలో వేయండి. కవర్లో మీళ్ళే కూర్చుంటారు, లడ్లన్నీ మీ ఇద్దరే తొక్కేస్తారు మళ్ళీ.
మేమందరం ఎలా ఉంటామంటే అసలు ప్లేస్ లేకపోయినా ఒకళ్ళ మీద ఒకళ్ళమైనా కూర్చుంటాం, కానీ వేరే రూమ్లో సెపరేట్గా కూర్చోవటం అస్సలే అది ఇంపాసిబుల్. అమ్మ వాళ్ళతోనే ఉండాలన్నమాట ఎక్కువగా. అందరం కలిసి కూర్చుంటే అసలు ఆ ఫన్నే వేరు కదా.
పప్పి నీళ్లు కారిపోతున్నాయంట.
మోటార్ ఆపనా?
ఏడుస్తున్నాడు చూడు ఇప్పుడు, బాబు మామ నీకన్నా పెద్ద బేబీ అని. కాదు, ఎవ్వరికి ఎవ్వరైనా ఒప్పుకుంటాడు, అమ్మమ్మకి మాత్రం ఫస్ట్ వాడే అవ్వాలి.
మా మధు మేడం గారికి ఏమో యుఎస్ షిఫ్ట్ కదా, సో తను వర్క్ చేసుకుంటా మాతో ఆర్డర్లు వేసి పని చేపిస్తూ ఉంది.
శరత్ ఇప్పుడు చెప్పు.
No no only give me cover.
ఏదో అందరూ ఒకసారి చూడండి. మధు అర్జున్
ఈ సందడి మధ్యలోనేమో బాబన్నయ్య వాళ్ళ పాప Function ది వీడియో ఒకటి ప్లే చేస్తున్నాడు. సో అందరినీ అటు చూడమని చెప్తున్నాడు అనమాట.
బాబన్నయ్య
నువ్వు ఎప్పుడైనా లాస్ట్ ఇయరా బాసి?
ఏం కాదు, వాడు వాడు నా బంగారు
నేనే.
మ్యాట్లు తెచ్చారు
కొండ.
Okay, your grand
ఎవరు తడవు అని చెప్పి
బంగారు
children నువ్వు.
అన్నారు.
కొండని నాకు శివయ్య ఇచ్చాడు.
ఇప్పుడు ఎందుకు తడిచాయని చెప్పి అడుగుతున్నారు మ్యాట్లు.
ఈ బంగారు కొండని తాకాని శివయ్య.
నేనే ఫస్ట్.
Telugu మాట్లాడు,
నీళ్ళది ఒలికిపోయింది అందుకని తడిసిపోయింది.
చెప్పు. నాన్న పంపింది మీ నాన్న
మా నాన్న లేరు, ఆయన లేరని చెప్పాను.
ఏం కాదు, వాడే లాస్ట్, మేమందరం ఫస్ట్.
నువ్వు మాట్లాడు, నేను చెప్పమంటాడు
ఏ ఏంటి నా ఇష్టం, నేను ఏడిపిస్తా వాడిని, వాడు నా ప్రాపర్టీ, నా ఇష్టము.
పప్పి పప్పి శరత్, వాళ్ళు మ్యాట్లోళ్ళు వచ్చి తడవన్నారు, ఎందుకు తడిసినాయి అన్నారంట.
ఆ, నేను నేను ఏడిపించాలి మరి, అదే పొసెసివ్నెస్ అంటే.
నీళ్ళు ఇలా ఒలికిపోయినాయి, అది టబ్బు తీస్తంటే అని చెప్పు కొంచెం
నువ్వు ఏడిపిస్తే ఊరుకోను నేను. ఇదిగో ఇటు చూడు, తాటి మా అమ్మ అమ్మమ్మ నాకే ఫస్ట్ ముద్ద కలిపి పెట్టింది,
కింద అలా చెప్పి తెచ్చారు.
వాటర్ తాగుతుందిగా, కొద్దిగా తాగవే.
నీకేం పెట్టలా.
అనుకుంటే మళ్ళీ అనుకోని
వాడు అడుగుతా చెప్పురా, వాడు అడుగుతూ చెప్పు.
ఏంటనుకోని మేము నిజం చెప్తున్నాము.
మీటింగ్ ఉందంట, లోపలికి వినిపిస్తుంది మాటలు.
మాయదాని గొంతులు వేసుకొని మాట్లాడతారు.
మేమే మరి
సర్లా ఏం మాట్లాడలేదండి.
మాట్లాడింది కదా, మరి ఎంత సపోర్ట్
అవును, మా చెల్లి కాబట్టి సపోర్ట్ చేస్తున్నాము.
అందరికి ఇష్టమేనే, అందరికి. బుగ్గికి
ఏ అసలు పర్పుల్ కవర్స్ ఎక్కువ రాలేదు తెలుసా?
గోల్డ్ ఎక్కువ తెచ్చాను.
నా నాకేం కాదు, మాకేం కాదు. ఆ బిగ్గి కన్నావు కదా, నాకే ఫేవరెట్ కాదన్నా.
పప్పి పప్పి
బాయ్ బాయ్ బాబన్నయ్య, బాయ్ బాయ్ బాయ్. మేము వస్తాంలే ఎలాకలా. మా ఏంటది?
పప్పి అది నెట్ పప్పి కవర్లు తీస్తాను.
చాలా వెయిట్ ఉంది, కూర్చొని ఆర్డర్
నెట్
దీనిలో పాకం ఉంది, మళ్ళీ అంటుతాయి. అమ్మా న్యూస్ పేపర్స్ ఉన్నాయా?
ఇంకా
కవర్ ఉంచు, ఎన్ని తీస్తాం కవర్ ఉంచు పెట్టమంది అమ్మ.
ఇప్పుడే కదా, అది పక్కన ఉంచు, అది పక్కన ఉంచు. సిద్ధు బేబీ అటు వెళ్ళి పప్పి పిన్నికి హెల్ప్ చేయి.
ఆ వంట తీసుకురా నాన్న, ఏదో తీసుకురావాలంటే ఇద్దరు కలిసి వెళ్తాయండి.
ప్యాకింగ్ ఓపెన్ చేయడం కష్టంగా ఉంది.
నేను రానా?
మొత్తం
నేను మీకు హెల్ప్ చేస్తాను.
చేయండి.
మమ్మీ
ఆల్రెడీ ట్రే ఉంది, ఆ ట్రే తెస్తే మళ్ళీ
మమ్మీ
స్వీట్స్ అన్నీ ఆ పోట్లీస్లో ప్యాక్ చేయడం అయిపోయింది కదా, అవి అండ్ తాంబూలం కలిపి ఒక ట్రేలో పెడుతున్నాం. ఆ ట్రే వచ్చేసరికి రిటర్న్ గిఫ్ట్. Return gifts అన్నీ కూడా అజ్జరంలో తీసుకున్నారు.
టెన్ టెన్ పెట్టేసి పెడదాము.
ఈ కవర్ ఇలా ఓపెన్ చేసి లోపల
లోపల పెట్టాలా? లోపల పెట్టు. లోపల వద్దు.
ఏ ట్రే మచ్చబడుతుంది, అదో అలా వద్దు.
అలా పెడితే నీకు ఇంక ఈ కవరే కనిపిస్తుంది.
ఇలానే బాగుంది, ఇలానే బాగుంది.
టెన్ టెన్ పెట్టేసి మధు ఆ సంచులు ఇవ్వు.
మధు ఆ బ్యాగ్ ఇవ్వు, మధు ఆ బ్యాగ్ ఇవ్వు.
ఒక సిజర్ తెచ్చి కట్ చేయమన్నా.
సర్లా ఈ ట్రే ఎంత పడింది? ఫోర్ ఫిఫ్టీ కదా, బాగుంది.
ఆ బరువుకి అది బ్యాగ్ ఏమైనా ఇదే ఉంది. ఆ కవర్లో ఉంటే కవర్లో గట్టి కదలకుండా ఉంటది.
అమ్మా మచ్చలు పడతాయమ్మా. ఏమే ఇది ఎలా లాగాలి?
నెయిల్ పాలిష్ చేస్తుంది.
అవునా? తర్వాత మీరేం చేద్దాం అనుకుంటున్నారు?
శాంతి బిగ్గి నెయిల్స్ చేద్దాం.
శాంతక్క
నాకు తెచ్చిన నెయిల్ పాలిషెస్ ఏవి?
అవి బ్యాగ్ ఉన్నాయి. మీరు నువ్వు వెళ్ళేటప్పుడు చెన్నై నేను ఇస్తా.
మరి ఇవేవరివి? ఇవెవరివి?
ఇవి చిత్తల్లి
నీ మొహం చిత్తలు తెచ్చింది కాదా శాంతి బిగ్గి, నువ్వు తెచ్చినయ్యే.
కాదు, నాకు ఇంకా పెద్ద తెచ్చాను.
అవునా?
ఇదిగో ఇవన్నీ ఆప్షన్స్. బిగి నేను నెయిల్స్ చేస్తాను ప్లీజ్.
Okay okay.
ఆ, ఏంటి ఓకేనా? రేపు Function అయిపోయాక వేయించుకో.
Function అయిపోయాకే.
ఓకే.
నాన్న చాలా బాగా చేస్తాను.
ఓకే చిట్టి తల్లి.
నేను కూడా వేస్తాను.
ఆ, ఓకే. నాకు ఇద్దరు కలిసి వేస్తారా?
ఈయనైతే ఇంకా బాగా వేస్తాడే.
అవును.
Function చేయించుకో.
ఏం రేపు అడుగుతారు ఏం క్షుద్ర పూజలు చేసి వచ్చారండి మీరు అని.
నేను నేను ఒక
ఎల్లో పెట్టు ప్లీజ్.
మ్యాంగో నా ఫేవరెట్ కలర్ చూసుకున్నా చూస్ చేస్తున్నా.
ఎల్లో కూడా పెడతాను. ఎల్లో కూడా
This is my favourite.
Oh, this your favourite colour?
Sorry.
Blue వేద్దాం.
Blue నా ఫేవరెట్.
చాలా
అన్నాడు, కానీ నేను లోపలికి వచ్చేసా.
ఇది బాగాలేదు.
బాగుంటుందేమో అక్క, అలా అన్ని కలర్స్ దాని లంగా కలర్స్ వేస్తే బాగుంయిపోద్దేమో.
ఏవే అన్ని కలర్లు బాగోవే.
ఆ సర్లే, ఫస్ట్ అది బ్లూవేగా.
నువ్వు ఆ- నువ్వు నువ్వు ఆ ఏసీ అయినా అటువైపే పెట్టు, మళ్ళీ నీకేస్తాం కదా.
శాంతక కంట.
ఏ, అటువైపు పెట్టకు, అటువైపు పెట్టకు.
ఏంట్రా నాయనా, మా నాన్న మా ఫ్రెండ్ ఉంటాడు, వాళ్ళ అబ్బాయి ఎవరో
వద్దే, అదిగో వద్ది మామకి నెయిల్ పాలిష్.
వద్దొద్దు, నాకొద్దు, నేను ఎప్పుడు వేసుకోను.
ప్లీజ్.
వద్దులే.
సరే దూదుకేద్దాం.
పిన్ని వాళ్ళ ఇంట్లోనే బ్యాక్ సైడ్ ఒక రూమ్ ఉంటుంది. అంటే like one bedroom hall and kitchen లాగా. ఆ, ఇది వచ్చేసరికి సర్వెంట్ క్వార్టర్స్ లేదా ఎవరన్నా ఒక చిన్న ఫ్యామిలీ రెంట్కు ఉండటానికి అన్నట్టుగా కన్స్ట్రక్ట్ చేశారు. ఇదైతే ప్రస్తుతం ఖాళీగానే ఉంది, ఎవరికి రెంట్కి ఇవ్వాల. ఇందులో మాకు కావాల్సిన వస్తువులన్నీ పెట్టుకోవచ్చు. అంటే లైక్ ఫంక్షన్స్ అప్పుడు ఏదైనా తెస్తారు కదా అవి. అండ్ లాస్ట్ టైం పూజ అప్పుడు కూడా గుమ్మడికాయలు, ఫ్రూట్స్ అన్నీ ఈ రూమ్లోనే పెట్టాము. మీలో చాలామంది చూసే ఉంటారు కదా. అక్కడ కూర్చొని అందరం కలిసి మళ్ళీ ప్యాకింగ్ మొదలు పెట్టాం. ఎందుకంటే లివింగ్ రూమ్లో వేరే చుట్టాలు వచ్చారు, భోజనం చేస్తున్నారు అనమాట. సో మా చెల్లి అన్నం తినకపోతే ఇంకా తనకు అన్నం తినిపించేస్తా ఉన్నాను. ఇంకా మిగతా వాళ్ళందరూ ప్యాకింగ్ చేస్తున్నారు.
దాని మీద రాయాలి కౌంట్ ఎంతో.
అవును.
కట్టాలి.
మొత్తము three twenty five to three fifty pieces వరకు అట్లా ప్యాక్ చేసినట్లున్నారు. అంటే ట్రేస్ మేము కౌంట్లో తెచ్చుకున్నాం అనమాట.
ఏంటైతే ఈసారి డంషరట్స్ ఆడుకున్నానని నన్ను పంపించేస్తున్నారా?
అక్కడ
గేమ్ కి కాపీ రైట్స్ తీసుకున్నట్టున్నారు.
ఆ గేమ్ కి కాపీ రైట్స్?
అక్కడ ఏసీ ఉంది కదా, పెద్ద హాల్ రేపు.
అక్కడ ఆడదాం అంటారా?
రేపు ఆడదాం.
ఆ, సరే అయితే రేపు ఆడదాం.
సరే, ఇప్పుడు తొందరగా అయిపోయింది అనుకో, అందరూ వెళ్ళిపోతారు మీరేగా. నిన్నట్లాగా డాన్స్
ఏం చెప్తారో చూసావా?
అదే.
మాట్లాడేది తక్కువ.
ఇటు ఈ- ఇది ఉంది కదా, దీని కింద నుంచి పెడితే సరిపోతుంది.
అవును మరి మిమ్మల్ని అందరినీ కవర్ చేయొద్దు మరి, కవర్ చేయాలి కదా.
ఆ, ఏం చేయకుండా ఆ, మొన్నప్పుడు మేము
ఇక్కడ చాలా ఉన్నాయిగా, పట్టి గోల్డెన్ ఉన్నాయిగా బంగారా.
టైం ట్వెల్వ్ థర్టీ అవుతుంది. శ్రీను అసలు నన్ను చూసి నవ్వుతున్నారు. నేను మీరు ఫో మీరు వీడియో తీసేటప్పుడు నేను కూడా సెంటర్ చేస్తా. మరి ఎందుకు నవ్వారు ఇప్పుడు?
అక్క ఈ వీడియో పెట్టాక పెట్టినప్పుడు కూడా అబ్బా ఇంకా ఇంక పెట్టావా పెట్టావా అంటారు.
ఆ? అవునా? ఉన్నమాట చెప్తున్నాము. ఇప్పుడు మీ స్మైల్ చూస్తే తెలిసిపోయింది నాకు. పర్వాలేదు, నేను దీను మాట్లాడండి ఇట్లాగే.
నాకు ఒక మెమరీగా ఉంటుందని ఒరిజినల్ వాయిసెస్ కొన్ని ఉంచేసాము. ఎందుకంటే మళ్ళీ ఎప్పుడన్నా అందరం కలిసి వీడియోస్ చూస్తుంటే అదిగో అప్పుడు అలా అన్నావు ఇలా అన్నావు అని చెప్పి రికాల్ చేసుకోవచ్చు, బాగుంటుంది కదా. సో ఇట్లా హ్యాపీ హ్యాపీగా హల్దీ Function అండ్ మెహందీ Function జరిగిపోయిందండి. మళ్ళీ వన్ ఆర్ టూ డేస్లో డెఫినెట్గా నేను ఓనీల్ Function వీడియో కూడా షేర్ చేస్తాను. దీంతో వీడియో క్లోజ్ చేస్తున్నా అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you for your time.